శ్రీమన్మహాభారతము 267వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 174వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, విశ్వామిత్రుడు వశిష్ఠుల వారితోని, ఓ బ్రహ్మర్షి, మీ ఆవును నందినిని నేను బలవంతంగా నా బాహుబలముతో తీసుకొని వెడతాను. మీరు చూస్తూ ఉండగానే తీసుకొని వెడతాను. నేను క్షత్రియుడను. బాహుబలము ప్రదర్శించటం అనేటటువంటిది నాకు ధర్మమే అని విశ్వామిత్రుడు అనగానే వశిష్ఠుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ విశ్వామిత్ర, అవును, నువ్వు క్షత్రియుడవు, బాహు పరాక్రమము కలిగినటువంటి వాడివి, సైన్యము కూడా నీ వెంట ఉంది. అందుకని ఇక నీ ఇష్టం వచ్చినట్టు వెంటనే చేయవచ్చు, ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు అని వశిష్ఠుల వారు అనగానే విశ్వామిత్రుడు ఆ నందిని అనేటటువంటి ధేనువును, ఆవును కొరడాలతో కర్రలతో కొడుతూ అటు ఇటు అదిలిస్తూ బలవంతంగా అపహరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ నందిని వశిష్ఠుని దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడి ఆయన వైపే చూస్తూ, విశ్వామిత్రుడు ఎంత కొట్టినా సరే అది ఆశ్రమము నుండి కదలటమే లేదు. అప్పుడు వశిష్ఠుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ నందిని, శృణోమి తే రవం భద్రే వినదంత్యా పునః పునః. మాటి మాటికి నువ్వు చేస్తూ ఉండేటటువంటి ఆర్తనాదాలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి నందిని. విశ్వామిత్రుడు నిన్ను బలవంతంగా తీసుకొని పోతున్నాడు. ఓ నందిని, కిం కర్తవ్యం మయా తత్ర క్షమావాన్ బ్రాహ్మణో హి అహం.
నేనేం చేయగలను? నేను సహనశీలుడనైనటువంటి బ్రాహ్మణుడను, నేనేమీ చెయ్యలేను అని అనగానే ఆ నందిని ఈ రకంగా అంటూ ఉంది. ఓ స్వామి, విశ్వామిత్రుని యొక్క సైన్యము నన్ను కొరడాలతో కర్రలతో తీవ్రంగా కొడుతున్నారు. దిక్కులేని దానినై నేను ఆక్రోశిస్తున్నాను. మీరెందుకు ఉపేక్షిస్తున్నారు స్వామి అని అన్న తర్వాత కూడా ఆ వశిష్ఠ మహర్షి ఏమాత్రము కలత పడలేదు, ధైర్యాన్ని కోల్పోలేదు. మళ్ళీ వశిష్ఠుల వారి రకంగా అంటూ ఉన్నారు. ఓ నందిని, క్షత్రియాణాం బలం తేజః, బ్రాహ్మణానాం క్షమాబలం, క్షమా మాం భజతే యస్మాత్ గమ్యతాం యది రోచతే. ఓ నందిని, క్షత్రియులకు బలమే తేజస్సు, బ్రాహ్మణులకేమో సహనమే బలం. క్షమ అనేటటువంటిది నన్ను ఆశ్రయించి ఉంది, అందుకని నేనేమీ చెయ్యలేను, నీకు ఇష్టమైతే వెళ్ళిపోవచ్చు అని అనగానే మళ్ళీ నందిని ఈ రకంగా అడుగుతూ ఉంది, స్వామి, నన్ను మీరు త్యాగము చేశారా? ఇలా ఎందుకంటున్నారు? బ్రహ్మర్షి, మీరు నన్ను త్యాగము చెయ్యకుంటే బలవంతంగా నన్నెవ్వరూ తీసుకొని పోలేరు అని నందిని అనగానే అప్పుడు వశిష్ఠుల వారు, ఓ నందిని, నత్వాం త్యజామి కళ్యాణి స్థీయతామిది శక్యతే. నేను నిన్ను త్యాగము చెయ్యలేదు, ఇస్తానని చెప్పలేదు. నీకు శక్తి ఉంటే ఇక్కడే ఉండు. నీ దూడను కూడా గట్టి గట్టి త్రాళ్లతో కట్టి బలపూర్వకముగా తీసుకొని పోతూ ఉన్నారు వాళ్ళంతా అని వశిష్ఠుల వారు అనగానే ఆ వశిష్ఠుల వారి మాటలలోని ఇక్కడే ఉండు అన్న మాట విన్న నందిని ఒక్కసారిగా ఊర్ధ్వాంచిత శిరోగ్రీవ ప్రభభౌ రౌద్రదర్శన, ఇక్కడే నిలబడు, ఇక్కడే ఉండు అన్న ఆ వశిష్ఠుల వారి మాట విన్న నందిని ఆ కామధేనువు తన తలను మెడను పైకి చాపి ఒక్కసారిగా భయంకరంగా అరుస్తూ కనిపించింది ఆ సైన్యానికంతటికీ. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.